జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. సాధిద్దాం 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 సాధిద్దాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
నీ సాహసం లేకుంటే జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. గాలిగల్ల సీనన్న గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి
దారి బాల
బాలసింహ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు కీసర మండల మాజీ ప్రధాన కార్యదర్శి దార శ్రీనివాస్ గారికి, అలాగే భోగారం గ్రామ పెద్దలు గౌరవనీయులు వెంకటరమణ గారికి, అలాగే చిలింగిని ఆనందరావు గారికి, కీసర బిఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు చిలింగిని బాలాజన్న గారికి,
వార్డు నెంబర్ అర్జున్ కుమార్ అర్జున్.
కొమ్ము అర్జున్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి యాదగిరిపల్లి, ముఖ్యంగా యాదగిరిపల్లి గ్రామ యువతకు కీసర మండలంలోని అన్ని గ్రామాల్లో ఒక ఎత్తు, యాదగిరిపల్లి గ్రామ అంబేద్కర్ సంఘం ఒక ఎత్తు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు కమిటీ ఏర్పాటు చేసుకుంటారు. మన కీసర మండలంలో లేని అటువంటి పోటీతత్వం అంబేద్కర్ సంఘానికి యాదగిరిపల్లి గ్రామానికే ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష కార్యదర్శికి పోటీతత్వం అక్కడ చాలా బలంగా ఉంటుంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అతను చేసిన సేవలు, అతను పడ్డ బాధలు గత పది పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న యాదగిరిపల్లి గ్రామ పెద్దలు అంబేద్కర్ గారి గురించి వివరిస్తూ తెలియజేస్తున్నందుకు వారి యొక్క సేవ సేవ వారికి సేవ చేయాలని యాదగిరిపల్లి గ్రామ యువత ఈ అధ్యక్ష కార్యదర్శి పోటీ పడుతున్నారు. వారికి వారి యొక్క యువతకి పెద్దలకు ప్రత్యేకంగా కీసర మండల అంబేద్కర్ సంఘం తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు.
నూట ముప్పై ఏడవ జ్ఞానమాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాతీయ సంఘం కమిటీ అధ్యక్షులు, కమిటీ బృందానికి జేపీ తెలియజేస్తూ, ఈ జ్ఞానమాల కార్యక్రమం ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ, ప్రతి ఒక్క గ్రామంలోనే కాకుండా ప్రతి ఒక్క ఏరియానే కాకుండా ఇప్పుడు యాదగారిపల్లి నుంచి కూడా గత అంబేద్కర్ సంఘం కమిటీలో కూడా ప్రాధాన్యత వహించిన సీను ఎంతో గణనీయంగా వంద రోజులు ముగించాడు. దాని తర్వాత మా సీను వచ్చాడు. మా సీను గిట్లా రెండు వందలు ముగిస్తాడని ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులందరికీ మా నందనను చూస్తా అసలు నాకు మాట్లాడలేవు. ఎందుకంటే ఆయన మాట్లాడేదంతా నేను కొంచెం ఆయన చూసే నేర్చుకుంటున్నాం. ఈ మాటలు మాట్లాడేది ఆ బాబాసాహెబ్ నీడలో ఉండి కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా జైభీములు తెలియజేస్తూ, చిన్న అవకాశం ఇచ్చిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన గారు మరియు ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ గారు, జాగర్పల్లి కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వాళ్ళ కమిటీ బృందానికి అందరికీ జైభీములు తెలియజేస్తూ, ఈ కమిటీ బృందంలో ఉన్నటువంటి నవీన్ గారికి కూడా, వెంకటేష్ అన్న శ్రీనన్న కూడా అందరికీ జైభీములు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు.
పల్లి అంబేద్కర్ యువజన సంఘం స్థాపించి దాదాపు నలభై ఎనిమిదవ సంవత్సరంగా అంచనా వేసుకుంటున్నాం. త్వరలోనే రాబోయే రెండేళ్లలో యాభై సంవత్సరాల వేడుకను కూడా నిర్వహించడానికి సిద్ధమవుతున్నాం అనే విషయాన్ని మీ మధ్య ఘనంగా ప్రకటిస్తూ, రాబోయే రోజుల్లో అన్నగారు ఇందాక చెప్పినట్టుగా యాద్గార్పల్లి అంబేద్కర్ యువజన సంఘం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి సంఘం. ఎందుకంటే అక్కడ భేషజాలకు తావు లేకుండా చిన్న పెద్దలు, ముఖ్యంగా ఇప్పుడున్న ప్రధాన కార్యదర్శి దాదాపు అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులుగా ఒక ఐదు సార్లు తన టర్మ్ పూర్తి చేసినప్పటికీ ఎటువంటి భేషజానికి పోకుండా ప్రధాన కార్యదర్శి పదవి తీసుకొని కూడా మళ్ళీ ఇప్పుడు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ముఖ్యమైనటువంటివి ఉన్నవి. కాబట్టి పెద్దల సమక్షంలో ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తిద్దామని చెప్పేసి, ముఖ్యంగా అప్పుడు క్యాషియర్గా పనిచేసి అధ్యక్షులుగా పనిచేసి ఇప్పుడు మళ్ళీ అంటే భేషజాలకు పోకుండా ఇద్దరు పెద్దలు కూడా చిన్న పెద్ద అనే పదవులను పోల్చుకోకుండా కార్యక్రమాలను నిర్వహించడానికి ముందుకు వచ్చారు. వారికి ముఖ్యంగా మా సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకున్నటువంటి కమిటీలోని ప్రత్యేక బాధ్యులందరూ కూడా ఇంతకుముందు పెద్ద పెద్ద పదవులు చేసి మళ్ళీ ఇప్పుడు చిన్న పెద్ద పదవులు అనే తేడా లేకుండా అనుకున్న కార్యాన్ని నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ బాధ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఆగస్ట్ ఏప్రిల్ పద్నాలుగు నాటికి మా గ్రామంలో కూడా మహనీయుడు అంబేద్కర్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయాలనే సత్సంకల్పంతో మేము ముందుకు వచ్చాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యంగా మా గ్రామం ప్రాతినిధ్యము, అలాగే సంఘ స్థాపనలో పూర్వ అధ్యక్షులు మా గ్రామంలో కూడా ముందుండి దిశానిర్దేశం చేసినటువంటి ఈనాటి మండల అధ్యక్షులు కొమ్ము సుదర్శన్ గారి యొక్క నేతృత్వంలో మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విగ్రహాలు అంటే కేవలము ఆకారాన్ని మాత్రమే ప్రదర్శించడానికి కాదు, వారి యొక్క ఆదర్శాలను కూడా పాటించి భావి భారత సమాజానికి మార్గనిర్దేశనం చేయడానికి, నిద్రపోతున్నటువంటి సమాజాన్ని చైతన్యవంతం చేసి మేల్కొల్పడానికి అనేటువంటి సత్సంకల్పంతో మా గ్రామ కూడలిలో కూడా రాబోయే ఏప్రిల్ పద్నాలుగు నాటికి ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించేలా మా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇక్కడనే దీక్షా సంకల్పం తీసుకొని ముందడుగు వేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై.
యాద్గార్పల్లి అంబేద్కర్ యువజన సంఘాన్ని ఆహ్వానించిన మండల అంబేద్కర్ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా చిన్న సందేశం ఏంటంటే అంబేద్కర్ ఆశయాలను పాటించాలని నా యొక్క ముఖ్యమైనవి. ఇంకొకటి, మనం జనవరి ట్వంటీ సిక్స్ రోజు మహాత్మా గాంధీ ఫోటోకు బదులుగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఫోటోను మన జెండా కార్యక్రమం దగ్గర నిర్వహించి మనం ఆ కార్యక్రమాన్ని జరపాలని కోరుతున్నాను. అలాగే అంబేద్కర్ యొక్క పేరును మంచికి వాడండి. ఆయన యొక్క పేరును వాడుకొని కొన్ని కొన్ని దగ్గర మన సంఘాల యొక్క పేరు అంటే గలీజ్గా కనిపిస్తుంది. ఆయన పేరు పేరుకు మాత్రం వాడొద్దని ముఖ్య సందేశం. ఈ అవకాశం.
ఘన విజయంగా చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు. ఇక ముందు ఇలా ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
ఈరోజు కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు, మా యూత్ పిలిచినందుకు మండల అధ్యక్షుల వారికి, అన్నయ్య బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటాం. అన్న, మా ఊర్లో ఇయర్ ఇయర్ కమిటీ జరుగుతుంటది. సరే, కొన్ని ఊర్లలో మన రవీంద్రన్న, శ్రీరన్న కలిసి కమిటీలు వేసారు. ఇప్పుడు మన గ్రామాల్లో పోయి పట్టణాలు అయినాయి, పట్టణాలు పోయి ఇంకా పట్టణం అవుతుంది. కానీ గ్రామాల్లో మన యువత ఇంకా ఇంకా నిద్రపోతూనే ఉందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా మనం ఈ వచ్చి మాట్లాడుతున్నాం, నలుగురం ఐదుగురం మాట్లాడుతున్నాం, అదే చెప్తున్నాం. మన కమిటీ అయినా, గ్రామ కమిటీ అయినా, మండల కమిటీ అయినా, మన గ్రామాలు వెళ్ళి మన జనాలు ఎట్లున్నారు, ఏ విధంగా ఉంది, ఒక నెలకు ఒకసారి ఒక కార్యక్రమం కంపల్సరీ నిర్వహించాలని నేను ఈ కార్యక్రమంలో అందరికి చెప్తున్నానా. ఎందుకంటే చాలా ఎగబడి ఉన్నారు, ఇంకా ఏదో ఏదో ఎక్కడో నీకు మగ్గిపోతున్నారు, దేనికో దానికి అలవాటు పడుతున్నారు. వాళ్ళు ఏదో అలవాటు పడి జైలు కానీ ఏదో తప్పు చేయడం వాళ్ళు అదే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మన తాతల నుంచి ఎవరు చదువుకోలే, మన అయ్యలు చదువుకోలే, వాళ్ళకి చెప్పటం లేరు. వాళ్ళు ఏదో మార్గాన్ని ఎంచుకొని ఏదో విధంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. కాబట్టి మనం ఈ మండల కమిటీ నుంచి మీరు కనీసం మన మండలంలో మన ఇంకా మున్సిపాలిటీ గ్రేటర్ కాకుండా ఈ మండలంలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి మీరు కంపల్సరీ ఒక చైతన్యం చేస్తారని భావిస్తున్నాను. ఈ అవకాశం.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి యాదగిరిపల్లి గ్రామం గ్రామ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గంగి గలిగల్ల సీనన్న గారికి, ప్రధాన కార్యదర్శులు దాయర బాలానరసింహన్న గారికి ప్రత్యేక అభినందనలు. మన సంఘంలోని మనం చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయన్న. అంబేద్కర్ ఆశయ నినాదాలకు కొంతమంది అడ్డుకట్టలు వేస్తున్నారు. దాన్ని మనం గ్రహించి అంబేద్కర్ ఆయన రచించిన ఆశయ సాధనాలకు మనము తప్పకుండా న్యాయం చేయాలంటే ఎవరికి మనం లొంగి ఉండొద్దు. ఎదిరించి ప్రశ్నిస్తేనే మనం అనుకున్న విషయాలను సాధిస్తాం అని ఈ ఈ ముఖ్య చెప్తున్నా. జై భీమ్.
ఈరోజు నూట ముప్పై ఏడవ జ్ఞానమాలకు వీచేసినటువంటి యాదగిరిపల్లి అంబేద్కర్ సంఘం గ్రామ శాఖ అధ్యక్షులు గాలిగల సీనన్న గారికి, ప్రధాన కార్యదర్శి మన దాయల బాలసింహ గారికి అంబేద్కర్ కమిటీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మీరు యాదగిరిపల్లి గ్రామంలో నూతనంగా ఎన్నుకోబడ్డ అంబేద్కర్ గ్రామశాఖ అంబేద్కర్ కమిటీకి అంబేద్కర్ సంఘం తరఫున ఆర్థిక శుభాకాంక్షలు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మీరు యాదగిరిపల్లిలో యువత చాలా మటుకు పెద్ద సంఖ్యలో ఉందని చాలా మందికి తెలుసు. ఈ యువత వారం వారం ఈ కీసరలో ప్రధాన చౌరస్తాలో నిర్వహించే జ్ఞానమాల కార్యక్రమానికి వీచేసి ఇప్పుడు ముందు ఉన్న యువత మంచి మంచి జ్ఞాన విషయాలు ప్రసాదించి మన యొక్క ఎంబడి ఉండే పిల్లలకు కూడా జ్ఞానం ప్రసాదించి వారిని కూడా అంబేద్కర్ అడుగు జాడల్లో ఆయన ఆశయాలను సాధించాలని మనం ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
అందరి నాకు గురువుగా ఈ యొక్క హితబోధ చేసి మార్గదర్శిగా నిలిచినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ భోగారం వెంకటరెడ్డి గారికి, ఈయన గారు మంచి వక్త. ఈ వక్త ముందు నేను మాట్లాడాలంటే కూడా అది చాలా కొంచెం సంకోచిస్తున్నాను. మరియు అదేవిధంగా మన గ్రామంలో మరి అందరూ జ్ఞాన ఈ జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి గురువులు, ఆ గురువులు మన భిక్షప్రసాద్ గారికి మరియు పెద్దలు శ్రీనన్న గారికి అందరికీ కూడా ఇంత మంచి యువతను జాగృతం చేస్తున్నటువంటి అంబేద్కర్ సంఘం యాదగిరిపల్లి బృందానికి ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి జ్ఞానమాల కార్యక్రమం అంటే జ్ఞానమా ఆదివారం ఆదివారం జ్ఞానమాల చేస్తున్నాం. ఈ జ్ఞానమాల ద్వారా ఎంతో మంది జ్ఞానాన్ని అందించినటువంటి మహానుభావుడు ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక్కడ జ్ఞానమాల ద్వారా ఎంతో మంది ఇంజనీర్లను తయారు చేసిండు, ఎంతో మంది లాయర్లను తయారు చేసినటువంటి ఘనత, ఎంతో మంది టీచర్లను తయారు చేసినటువంటి ఘనత. అందరూ అంటుంటారు జ్ఞానమాల కార్యక్రమం ద్వారా మీరు ఏం సాధిస్తారని. సాధించేది ఇంతవరకు చూస్తున్నాను, ఇద్దరు ఇద్దరు లాయర్లు తయారయ్యారు, నలుగురు టీచర్లు తయారయ్యారు, ఇంకా మంది ఎంతో మంది ఉన్నత మేధావులు తయారయ్యేటటువంటి ఈ జ్ఞానమాల కార్యక్రమం. జ్ఞానమాల కార్యక్రమం అంటే జ్ఞానాన్ని అందించి సమాజానికి సేవ చేసేటటువంటి మార్గం. అలాంటి జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ సంఘం వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి యువతను జాగృతం చేస్తూ ముందుకు సాగుతూ ఉండాలని ఈ జ్ఞానమాల కార్యక్రమం ఎప్పుడైనా ఒకటే ఉద్దేశం, మన యొక్క చివరి శ్వాస ఉన్నంత వరకు సుదర్శన్ అన్న రేపు పోవచ్చు, ఇంకో యువత తయారవుతారు ఖచ్చితంగా. ఈ తయారయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహిస్తున్నారంటే బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ద్వారా నిర్వహిస్తున్నారు. మరి సుదర్శన్ గారు నిరంతరం ఏదో ఒక రకంగా కష్టపడుతూనే ఉంటారు, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి విజయవంతం చేయాలని. కానీ ఈ రోజు నేను చూస్తున్న కల్లారా అంబేద్కర్ సంఘం ఈ యొక్క యువతను జాగృతం చేసినటువంటి ఘనత మరి యాదగిరిపల్లి గ్రామానికి దక్కింది. ఎందుకంటే ఇనుప కండరాలు ఉక్కు నరాలు కలిగినటువంటి మరి మీ అధ్యక్షుడు యాదగిరిపల్లి గ్రామ అధ్యక్షుడు ఉన్నాడు, మరి అదేవిధంగా చిరునవ్వు నవ్వేటటువంటి ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. మరి ఎందుకు విగ్రహం పెట్టలేకపోతున్నామంటే పెట్టి చూపిస్తామని ఇప్పుడే మనందరికీ తెలియజేశారు. ఈ ఖచ్చితంగా విగ్రహం జరగాలి, విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని ఆశిస్తూ మీ అందరి యొక్క కృషి ఫలితం ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కీసర మండల్.
ముప్పై ఏడవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా యాదగారిపల్లి నూతన కమిటీ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, యువతకు స్వాగతం స్వాగతం తెలియజేస్తున్నాము. ఇప్పుడైనా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు నలభై ఏడు సంవత్సరాల క్రితం మన అంబేద్కర్ సంఘానికి ప్రెసిడెంట్ మరియు జనరల్ సెక్రటరీ. అదే ఇప్పుడు దాదాపు వాళ్ళు యాభై సంవత్సరాల పైన ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ అదే జంటను కలపడం మన అదృష్టంగా భావిస్తున్నాము యాదగిరిపల్లి గ్రామానికి. ఇలాంటి జంట ఉండడం వల్ల మన గ్రామం ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత ముందు ఎందుకంటే ఇంతకుముందు మేము యువతకు ఛాన్స్ ఇచ్చినాం, కానీ ఇప్పుడు మా గ్రామంలో విగ్రహాలు అనేటివి లేవు. ఇలా భుజస్కంధాలపై వేస్తే ఇంకా ముందుకు అంబేద్కర్ సంఘం నడుస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.
అదేవిధంగా ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు యాదగిరిపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు గౌరవనీయులు పెద్దలు కొమ్ము సుదర్శన గారు, అదేవిధంగా నలుగురు శ్రీనివాసులు సోదరులందరూ కూడా, అదేవిధంగా సోదరులు.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా అధ్యక్షుడు సుదర్శన్ అన్న, మా జనరల్ సెక్రటరీ తుడుం శ్రీనివాస్ గారు, మా కమిటీ బృందం, నూతనంగా నూతనంగా ఎన్నుకోబడిన మన సీనానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి మీరు పదవి దిగిపోయే రోజు వరకు ఈ సైన్యం, ఈ పట్టుదల, మీరు ఏ లక్ష్యంతో అయితే మీరు ముందుకు వచ్చిరో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరేంత వరకు ఇదే ఐకమత్యంతో ఎన్ని నిందలేసినా, మిమ్మల్ని రెండు మూడు భాగాలుగా చేయాల్సిన, లేనిపోని కల్పనలు సృష్టించి మిమ్మల్ని విడదీసిన, నీళ్ళలో కట్టదీసి ఇట్లా కొట్టాగానే అలజడి లేగుతుంది. కానీ కొద్దిసేపటికి అది ఒక్క దగ్గరకు వస్తుంది. సేమ్ ప్రకృతి ధర్మమే మన ధర్మం. ప్రకృతిని చూసి ఎంత నేర్చుకోవాలనో అంతుంది. ఈ ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాలంటే విద్య మాత్రమే. ఆ విద్యని మన దాదాపు దైవంతో సమానం నాకు అంబేద్కర్. కేవలం the knowledge. ఎప్పుడైతే నాలెడ్జ్ని మీరు పసిగడతారో, ఎవరు ఎన్ని ఇచ్చేసినా కూడా అలజడి లేకుండా మనం మన లక్ష్యం, మనం లక్ష్యాన్ని సాధించేంత వరకు ఈ ఐకమత్యం, ఈ సైన్యం డబుల్ కావాలని మళ్ళొచ్చే తరానికి, మళ్ళొచ్చే కమిటీకి మనం ఇన్స్పిరేషన్ మాత్రమే. ఒక్కసారి ఒక మెట్టెక్కినామంటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మెట్టెక్కితే తప్ప అర్థం కాని ఒక డివైన్ ఉంటుంది. సో నేను చెప్పింది చిన్న వయసే కానీ బాగా గమనించండి. ఒక్కసారి పిడికిలి పట్టినమా, ఈ కమిటీ పడ్డదా, లక్ష్యం నెరవేరే వరకు ఈ పిడికిలి ఇట్లనే ఉండాలి. కాబట్టి మనం విద్యలో బాగా అనుకున్నాం స్టార్టింగ్ నుంచి, అనివార్య కారణాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం లైబ్రరీ కానీ విద్య కానీ ప్రభుత్వ మన అన్న చెప్పినట్టు పూర్తి మీలాంటి సహకారం లేరన్నా వృద్ధాభక్తిగా మేము ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి గ్రామం ఎన్నుకున్నాం, ఒక లక్ష్యం దిశగా ప్రయాణం చేస్తున్నాం. స్లోగా నడుస్తుంది కానీ ఖచ్చితంగా అనుకున్న లక్ష్యం సాధిస్తామని నేను మనసారా కోరుకుంటూ ఈ కమిటీకి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గ్రామాలను ఒక గ్రామంలో కమిటీ వేద్దామన్నా సంఖ్యాబలం ఉన్నా అంబేద్కర్ గారు చేసినటువంటి రూపకల్పన కానీ ఆయన పడ్డ కష్టాలు, పిల్లలను మన దేశ ప్రజల కోసం తన పిల్లలను ఆకలికి అలమటిస్తూ చనిపోయినా కూడా నాకు ఇద్దరు నలుగురు పిల్లలు కాదు, దేశమంతా పేద ప్రజలందరూ నా పిల్లలని భావించి అతను రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు అడుగు జాడల్లో నిలుస్తున్నటువంటి పెద్దలు గ్రామశాల యాదగిరిపల్లి గ్రామ కమిటీ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాదొక చిన్న విన్నపం మన యాదగిరిపల్లి గ్రామ పెద్దలందరికీ. కీసర ప్రధాన చౌరస్తాలో మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహం ఉంది, చీరాల్లో బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఉంది. అలాగే మనకంటూ ఒక చౌరస్తా యాదగిరిపల్లి చౌరస్తాలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసే మన యాదగిరిపల్లి చౌరస్తాలో ఒక మంచి వాతావరణం ఉంటుందని నేను యాదగిరిపల్లి గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే జ్యోతిరావు పూలే మన పెద్దలు ఆయన విద్యను పేద ప్రజలందరికీ ఇచ్చిండు. అతని అతని కోసం స్మరించుకోవాలంటే యాదగిరిపల్లి చౌరస్తాలో ఉన్నటువంటి ఆ ఒక స్థలంలో ఆ విగ్రహాన్ని పెడితే చాలా బాగుంటుందని నేను తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు జన
ఉంది. ఈ కార్యక్రమంలో కూడా భగవంతుడు లాంటి అంబేద్కర్ గారికి దండ వేయడం ఎంతో పుణ్యం చేసుకున్న అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం మమ్మల్ని పిలిచినందుకు మండల కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జ్ఞానమాల కార్యక్రమంకు ఈ ఆలోచన అంబేద్కర్ మేము కూడా యాదగిరిపల్లి గ్రామంలో పెట్టాలని మేము మాకు ముందుకు దిగినాము. అసలు ఎప్పటి నుంచో చేద్దాం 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 అనుకుంటున్నాం. అసలు మేము మేము కూడా రెండు మూడు సార్లు నేను ప్రయత్నం చేసిన, ఆయన ప్రధాన కార్యదర్శి ఈయన కూడా చేసిండు. ఈ పిల్లలకు ఎప్పుడు కూడా ప్రోత్సహించకుండా మేము కూడా చేద్దాం చేద్దాం అంటే పిల్లలు కూడా సరిగ్గా సపోర్ట్ చేయకుండా ఇప్పుడు మేము ముందుకు దిగినాం. పక్కా మేము బొమ్మ నిలబెడతాం. రెండు బొమ్మలు, అంబేద్కర్ బొమ్మ ఒకటి, మన జగజీవన్ బొమ్మ ఒకటి, రెండు బొమ్మలు నిలబెట్టేసి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలని మీరు సహకరించాలని మీ మన కీసర మండలం శాఖ పెద్దవాళ్ళు వచ్చి మాకు కూడా సహకరించాలని కోరుతున్నాను. జై భీమ్, జై జై భీమ్.
ఈరోజు నూట ముప్పై ఏడవ జ్ఞానమాల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా మిత్రుడు ప్రధాన కార్యదర్శి గారికి మరియు ఈ కమిటీకి ప్రతి వారం నిర్వహిస్తున్నందున ఎప్పుడు పిలిచినా పిలువగానే వస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మరి భోగారం మాజీ ఎంపీడీ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా పిలువగానే మీరు కొత్తగా ఎన్నికయ్యారు, ఇంత ముందు కూడా చేసిన తమ్ముడు, మీరు గ్రామంలో కాకుండా మండలంలో కూడా మీరు ఇన్ఫ్లుయెన్స్ కావాలి, మండలం కూడా మీరు పాల్గొంటే బాగుంటుందని చెప్పి గత వారం రోజుల నుంచి మరి మా గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులకు, గ్రామ కమిటీకి, గ్రామ యువతకు, ఎందుకంటే ఈ కీసర మండలంలో యాదగిరిపల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం అంటే ముందుంది. కీసర గ్రామ కీసర మండలంలో మొత్తం మీద యాదగిరిపల్లి గ్రామం ముందుంటది. ఎందుకంటే యాదగిరిపల్లిలో మా పిల్లలు చెప్పినట్టు గత నలభై ఏడు సంవత్సరాల నుంచి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని, ఈ యొక్క అంబేద్కర్ కార్యక్రమాన్ని, ఈ అంబేద్కర్ స్ఫూర్తిని గత ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాపోలు రాములన్న మా గ్రామంలోకి వచ్చి, తమ్ముడు అంబేద్కర్ అంటే తక్కువ కాదు, అంబేద్కర్ అంటే ఎవరు కాదు, అంబేద్కర్ అంటే మన దేవుడు, అంబేద్కర్ అంటే మన స్ఫూర్తి, అంబేద్కర్ అంటే మన విద్య, అంబేద్కర్ అంటే మన బుద్ధి జ్ఞానం అని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టి ఆ రోజు ఆయన ఒక చిన్నగా మమ్మల్ని కమిటీ ఏర్పాటు చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎప్పుడు ఆగకుండా నిరంతరం ఆరు నిమిషాలు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు మా యాదగిరిపల్లి గ్రామంలో. అదేవిధంగా మన కీసర మండలంలో కూడా కొన్ని కొన్ని గ్రామాలలో నిర్వహణ చేస్తున్నారు. కానీ కారణం మేము అప్పుడే రెండు వేల ఏడు సంవత్సరంలోనే మేము గ్రామ గ్రామాలు తిరిగి గ్రామంలో అన్ని గ్రామాలకు అంబేద్కర్ కమిటీ ఏర్పాటు చేసినాము. ప్రతి గ్రామంలో ఈ యొక్క కమిటీలను కొనసాగించాలని. అదే విధంగా ఈ గడిచిన ఈ రెండు సంవత్సరాల నుండి ఈ కీసర మండలంలో అంబేద్కర్ అంబేద్కర్ జ్ఞానమాల ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ జయంతులు వర్ధంతులు చేస్తే గుర్తింపు రావడం లేదు, ఆ జయంతి వర్ధంతులు చేసినందుకే పరిమితం అయిపోతున్నామని దాన్ని దీన్ని కూడా ముందుకు మన నాచారంలో, మన సికింద్రాబాద్ నాచారంలో మహనీయులు నల్లబాబు గారు మరియు సంజీవరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని వారు ఆలోచించి స్ఫూర్తి చేసి ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. నాచారం నుండి తార్నాక, తార్నాక నుండి హబ్సిగూడ, హబ్సిగూడ నుంచి ఉప్పల, ఉప్పల నుంచి మేడిపల్లి, ఘట్కేసర్, ఘట్కేసర్ నుంచి కీసర, ఈ కీసర నుండి మరి ఈశ్వరు కూడా వాకింది. కాబట్టి ఈ జ్ఞానమాల కార్యక్రమము ప్రతి వారం నిర్వహిస్తున్నాము. చిన్నలను పెద్దలను అందరినీ పిలుస్తున్నాము, యువతను పిలుస్తున్నాము, వివిధ నాయకులను పిలుస్తున్నాము, ప్రతి సంఘాన్ని పిలుస్తున్నాము. ప్రతి వారము గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులకు మేము మెసేజ్ పెడుతూనే ఉన్నాము. ప్రతి గ్రామం నుంచి రావాలి. ఎందుకంటే ఇక్కడ జ్ఞానమాల అన్నది జ్ఞానము. మన పెద్దలు గౌరవనీయులు వెంకటరెడ్డి చెప్పినట్టు ఈ జ్ఞానమాల అన్నది ఉట్టిగానే దండేసి దండం పెట్టుడు కాదు. ఈ జ్ఞానమాల అన్నది రాబోయే యువతరానికి అందరినీ పిలిచి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై మూడు నుండి ఎంత పోరాటం చేసి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఎంత ఇబ్బందులు పడి తిననీకి తిండికి లేకుండా, తొడుక్కోనికి బట్టలు లేకుండా, అదే విధంగా ఆనాడు ఆ గాంధీ నేతృత్వంలో, గాంధీ నెహ్రూ నేతృత్వంలో అణగారిన కులానికి సంబంధించిన వాడని మన బాబాసాహెబ్ను ఉస్కుల కాకుండా బయట కూర్చుని పెట్టినా కానీ మోరికాడ కూర్చొని చదువుకొని విద్య చేసి ఇవాళ ప్రపంచానికి పద్దెనిమిది పట్టాలు పొందిన మేధావి మన బాబాసాహెబ్ అంబేద్కరే. పిలుస్తున్నాము, చిన్నలను పెద్దలను పిలుస్తున్నాము. పిలిచి వాళ్ళకు ఆయన చేసినటువంటి కష్టాలు, ఆయన పడ్డటువంటి హక్కులు, ఆయన పెట్టినటువంటి మా హక్కులను సాధించుకోవాలి. ఇంకా భారత రాజ్యాంగం అంత అమలు పరచలే. కొంతమంది నాయకులు భారత రాజ్యాంగం అంత అమలు పరచాలంటే చాలా మంది మూడు రోజులు చెప్పిన వారి చరిత్రలు ఉన్నాయి. ఆ రాజ్యాంగాన్ని మేము ఇప్పుడు మా తరం పోయినా రానున్న యువతరానికి కూడా ఆ రాజ్యాంగం మొత్తం అమలు పరిచి ఆ యొక్క హక్కులను సాధించుకోవాలని ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీరందరూ ప్రతి ఆదివారము ఇదే స్ఫూర్తితో ఇదే విధంగా మేము ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమానికి వచ్చి మీరు పాల్గొని మంచి చెడులు తెలుసుకుంటే మరి చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన అన్నగారు ఆనందరావు చెప్పినట్టు, మన వెంకట వెంకటరెడ్డి చెప్పినట్టు ఆయన కూడా ప్రతి వారం వచ్చి ఈ యువతకు కొంచెం ప్రోత్సహించి కొన్ని జ్ఞానాలు నేర్పిస్తే మరి ఇంకా ముందుకు కొనసాగిస్తాము కొనసాగుతామని నేర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క మండల కమిటీకి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, మా యొక్క గ్రామ గ్రామ శాఖ యువతకు, అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళు ఏంటంటే యువత యువతకు స్ఫూర్తే పెద్దలు. పెద్దల మాటలు వింటేనే యువత కొంచెం ముందుకు మంచి వ్యక్తిత్వాన్ని పొందే అవకాశం ఉంటుంది. మన కొమ్ము బాబాయ్ గారు కానీ, సీనన్న కానీ, పెద్దలు బాలనరసింహ గారు అయినా సరే, ఇగో ఇక్కడికి వచ్చిన ఈ పెద్దలందరికీ మీలాంటి స్ఫూర్తి ప్రతి గ్రామాల్లో ఉండాలని, పోటీతత్వంగా పోటీతత్వం ఉంటేనే బలం ఉంటుందని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి యువతకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు.
అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపాలి,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఎదిగే జై భీమ్.
జై భీమ్.
పల్లె పల్లె జెండా ఎగదీయాలి. అందరి కోసం.